మీకు తెలుసులే.
ఇక పెద్ద వచ్చిన వాళ్ళు ఉందా?
ఎలా తప్పిపోతుంది
ఎదురంకులు ఉన్నట్టున్నాయి బాగా.
పెత్త పరిగెలు అలా వస్తాయి,
చిన్న.
అంతా ఇచ్చిన
ఇలాగ బట్టతో పడితే వస్తాయి.
అదేంటి
వస్తాయి కానీ
ఎదురంకులు ఉన్నట్టున్నాయి కదా.
రావాలా?
అదే మొత్తం ఎదురంకులు ఉన్నాయి కదా.
అన్నీ ఏను వాళ్ళ అంది.
ఉన్నాయి కానీ ఇప్పుడు అక్కడ నీరు నాకు
జేసీబీ జేసీబీ తాటరు తాటరు అలాగని మాట వాళ్ళు.
అదే నేను అంటాను
ఏదైనా
ఇప్పుడు మరి ఇవి వచ్చేస్తాయి, అవి వచ్చేస్తాయి.
పెద్దగా.
ఏదైనా మీరు తప్పికొట్టు పనిలే.
రావాలా?
అప్పుడు పట్టాను చేప
ఏటో గుర్రలోనా
ఏం తెలియడం లేదు.
గుర్రం అంత లోతు ఉంటుంది, గుర్రం ఏనుగు అంత లోతు.
దెక్క దెక్క దెక్కు.
ఏనుక్కంత లోతు ఉంటుంది అది. ఎందుకంటే గుమ్మ కొట్టాము అప్పుడు
ఇంకోటి అమ్మవారి కోసం మోటార్ పెట్టాం, మోటార్ పెట్టి నాని
చాలా లోతు.
ఈసారి ఇంకొంచెం వెడల్పు చేసుకోకూడదమ్మా.
మరి
సీడ్స్ అందులో వేసుకుందాం,
మరి అవసరం
మరి ఎందుకమ్మా, మరి గుడి
మరి అవసరం
అవసరం లేదా?
అయిపోయింది.
అవసరం.
మూడు అయిపోయింది. ఇది నువ్వు
ఆ గుమ్మి కప్పించిస్తే మంచిది మా,
ఉండని, మనకి వద్దు.
ఇంకా గుమ్మి కప్పిస్తే మంచిది. ఇంకా వాళ్ళు కొన్న కానీ
ఎందుకంటే ఆవులు గట్రా. అదే
ఒరే ముళ్ళు
దానికేటో
మీ ఇష్టం అది.
టోకెన్లు ఇస్తావా లేదా? కరెంట్ వచ్చింది, మోటార్లు కరెంట్ ఎలాగ
ఏం చేద్దామంటే చుట్టూ కర్రలు పాతేద్దాం, అది గుమ్మని తెలియడానికి.
ఇప్పుడు దిగున్నాయి రా జల్లు, ఆ సావడ వచ్చింది,
అదే కదా మా బాధ, ఇల్లు ఆవులు గట్రా పడిపోతాయి ఎందుకు సావలు వచ్చింది. అలా మార్పు మార్పు సావలు ఈసారి బాగా వచ్చింది.
మార్పు ఉంది, మార్పు అనొచ్చు.
సవాడా
రావాలా?
మూడు
చిన్న పెద్ద పరుగులు ఉన్నాయి కదా మందులో,
నేను
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
నాకు అవి కావాలి
ఇక్కడికి వెళ్ళిపోతాను మరి ఒక ఎండు బట్ట కొట్టుకొని.
వచ్చాను, పెద్ద పరుగులు వచ్చాను.
పనికి. పిత్త పరిగెలు చాలా వచ్చినాయి. లక్ష్మణ్ గారు చూడండి, బోళ్ళు వచ్చినాయి, పిత్త పరిగెలు వచ్చేసినాయి.
చూస్తారండి, చూస్తారు.
ఇప్పుడు పిత్త పరిగెలు ఎలా పట్టాలి మేడం గారు కావాలన్నారని.
తీయండి తీయండి, పెద్ద పరుగులు అంటే తీయండి.
చదివిపోతుంటే మేము ఏడు చేసుకో
బయటకు వచ్చేయండి, పిత్త పరిగెలు అలా వేసేద్దాం.
రారు ఎక్కడికి.
ఇవి కట్టె పరిగెలు అంటాం కదా మనము, వీటిని పిత్త పరిగెలు అంటాము.
పెద్ద పెరుగు పెద్ద పెరుగు అంటారు.
కొంచెం చేదు ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే హెల్తీ హెల్త్కి
రెండు చేదు ఉంటాయి అమ్మ, అది కొంచెం చెక్కగా చేదు ఉంటుంది.
కానీ అమ్మకూడదు.
వీళ్ళు వంట వంట రాకపోతే చేదు. కొంచెం పిత్త అంటే ఇక్కడ చేదు అని అర్థం అనమాట.
మేడం గారు కావాలా?
కొంచెం ఎంత అంటే లిటిల్ బిట్ అనమాట. అది హెల్దీ. అది యాక్చువల్లీ అది ఒక మెడికేషన్ లాగా యూజ్ చేస్తారు. నడుము నొప్పి ఉండే వాళ్ళకి బాగా తగ్గిపోతుంది అంటారు. మనకు తెలుసు కదా ఫిష్లో ఎంత ఒమేగా త్రీ బయట ఎక్కడా దొరకని ఇది ఉంటుంది కదా. సో నేనైతే ఇది ఉంది కాబట్టి దిగడానికి రిస్క్ చేయటం ఎందుకని దిగట్లేదు, కానీ అక్కడికి వెళ్ళాలని అయితే ఉంది.
మేడం ఎలా దిగండి, ఎలా
దిగేసాను ఇంకేదో.
రాలు
ఏది తండమ్మ, సంచి తండమ్మ, తే ఇదా ఇదే రా.
ఇదిగో అందులో వేసి
కరెక్ట్ వచ్చినాయి వీళ్ళు.
అంటే వచ్చిందిరా.
నీళ్ళు ఉన్నాయి,
అది రొయ్య చేప అంటే మనం బొచ్చలు అంటాం కదా, అది బొచ్చ. అదొక అంటే అక్కడ వేరే ఒక చోట ఈ వల వేస్తే ఇవి వచ్చినాయి, నా కోసం వేసారనమాట ఇవి.
ఇటెట్ మీ ఇటెట్ ప్రశాంత్ చందకమ్మ అందరూ
ఇప్పుడు
నీకోసమేనమ్మా.
బాగుంటాయి ఆ రొయ్యలు.
ఇదేమో ఒకటి కొరమీను వచ్చింది. ఆ పెద్ద రొయ్య తీవమ్మా, టైగర్ రొయ్యి ఇది.
ఏది
అవును అవును, అందులో
ఇందులో ఇందులో వచ్చింది టైగర్ రొయ్యి. చూడండి ఎంత ఉందో ఇది, ఎంత పెద్దగా ఉంది.
అది ఉండు, నేను వేరే తీసాను, తీసాను పాట.
యాక్చువల్లీ ఈ రొయ్య లోపల స్కిన్ అంతా తీసేసి దీన్ని చిన్నప్పుడు ఆ కాటన్ పెట్టేసి దీన్ని ఇట్లా డెకరేట్ కూడా చేసాము ఈ షెల్తో. చాలా పెద్దది ఇది. మనం టైగర్ రొయ్యలు అంటాం కదా. చూడండి అది నా చెయ్యి ఎక్కడ దొరుకుతుందా, దాన్ని అటాక్ చేద్దామా అని చెప్పేసి వెతికేసుకుంటుంది, ఎవరో నన్ను పట్టుకున్నారని చెప్పి. ఓ ఎట్లా పట్టుకుంటుందో చూడండి, దాని కాలు అదే పట్టేసుకుంది నాదనుకుని వెతుకుతుంది. దాని సెన్సార్ ఎంత బాగా ఇదవుతుందో కదా. ఒకవేళ నా చేయి దొరికితే అట్లా పట్టేసుకుంటుంది అన్నమాట.
ఉంది మాత్ర
ఇవి పీతలు సేమ్
అల్లది మాత్ర
ఆగు.
అటాక్ చేయడానికి ట్రై చేస్తాయి.
వాళ్ళ అది అది గుమ్మ ఎంత క్రాస్గా ఉందో నాకు తెలియడం లేదు.
అదైతే అసలు పొడి చేస్తుంది, ముళ్ళు ఉంటాయి దానికి, పొడి చేస్తుంది.
అది క్యాసే, ఇది ఇలా క్యాసు.
మాత్రం
ఆ, అది అనగుందో తెలియడం లేదు.
ఈ ఇవి అసలు గొరకలు అంటారు కదా,
గోరట్లు అవి
వరుసలు
గొరక గొరసల.
అవి చేతితో
గరకలమ్మ, గరకలు
వరుసలు వరుసలు
పట్టలేము
ఇవి ఇవి చంపేయాలి వెంటనే, లేకపోతే మిగిలిన వాళ్ళని చంపేస్తాయి.
గరకలు
ఇవి డెవిల్ ఫిష్లు అంటాను నేను. ముళ్ళు ఉంటాయి, బాగా ముళ్ళు ఉంటాయి, కానీ టేస్టీ ఉంటాయి,
అంతే. డెలి ఫిష్ వెళ్ళి రైట్. అదే
ఇసుక బరీలు వచ్చినాయి,
సరిపోతాయి.
సరిపోతాయి.
మనకి క్లీన్ చేసి ఇచ్చేయండి.
ఇక్కడ
ఇక్కడ కావు,
అక్కడ చెరువు దగ్గర
పోనీ ఇంటి దగ్గరికి
ఇంటికాడ అయితేనే
చెరువు దగ్గర చేస్తాను.
ఇంటి దగ్గరికి
కానమ్మా.
ఇది ఇంటికి తీసుకుంది ఇప్పుడు, ఎందుకంటే ఇంత ముచ్చులో వేసి.
వెళ్ళినప్పుడన్నా అది వెళ్ళిపోయింది గొరక.
వెళ్ళిపోయింది
వెళ్ళిపోండి.
వెళ్ళాలయ్యమ్మ.
పెద్దవా.
అబ్బా ఇంకా
ఇవి కొంచెం క్లీనింగ్ చేసుకోవడం, చిన్న ఫిష్ కాబట్టి కొంచెం రిస్క్. ఇవి పెద్దగా అయితే బొచ్చలు అవుతాయి అంతే కదా.
అక్కడ చెరువు దగ్గర క్లీన్ చేసుకో.
మరి పెద్దలు కావమ్మా,
అది ఇంతే అవుతాయి మరి పెరగవు.
ఇవి ఇంతే ఉంటాయా?
మరి కావు.